ఓన్లీ కొటేషన్లో ఒక లాస్ట్ ముక్క ఏంటి అసలు టోటల్ కొటేషన్ ఏంటి? Religion is the sigh of the sighless, spirit of the spiritless situation. It is the hope of the hopeless condition. It is the opium of the masses అంటారు. అంటే నిస్పృహ లేని చోట నిస్పృహ, స్ఫూర్తి లేని చోట స్ఫూర్తి, ఉదయం లేని చోట పరిస్థితుల్లో ఉదయం, మతం మత్తుమందు అని అన్నాడు. దాన్ని వదిలేసి లాస్ట్ ఒక ముక్క పట్టుకొని ఇక మతం మత్తుమందు, మతము మత్తుమందు అనే దాన్ని డ్రగ్ అనే యాంగిల్లో చెప్పలే, అనస్థీషియా యాంగిల్లో చెప్పాడు. డ్రగ్ is dangerous, anaesthesia ఇది అవసరం. మీరు డ్రగ్ తీసుకుంటే మనిషి ఆరోగ్యం చెడిపోతుంది. ఆపరేషన్ అప్పుడు డ్రగ్ అనస్థీషియా పోతే మనిషి పోతాడు. So it was said in the context of anaesthesia. అంటే ఎప్పుడు కూడా ప్రజలు విశ్వాసాలు నమ్మకాలతో ఉన్నారు అంటే ప్రజా సైన్స్ ఉద్యమ కార్యకర్త ఏమనుకోవాలంటే వాడు ఉన్మాది, వాడు ఛాందసవాది, వాడు పిచ్చోడు అనుకోవద్దు. వాడికి పాపం జ్ఞానం అనే సైన్స్ అనేది అవగాహన లేకపోవడం వల్ల జరిగింది కనుక, సైన్స్ అందుబాటులో లేకపోవడం వల్ల జరిగింది కనుక, అతనున్న సామాజిక ఆర్థిక స్థితిగతుల వల్ల జరిగింది కనుక నేను ఆ పరిస్థితులు మారుస్తాను అని అనుకోవాలి. Your fight should be against the objective condition that drive people towards superstitions. But your fight should never be subjective. అంటే సబ్జెక్టివ్ ఫైట్ కాదు, నమ్మకం ఉన్నవాడితో పోరాటం కాదు, నమ్మకం వైపుగా ఆ వ్యక్తిని తీసుకెళ్లిన పరిస్థితులపై పోరాటం, అది ఆబ్జెక్టివ్ పోరాటంగా ఉండాలి. ఇక మూడవది, scientific ఇన్స్టిట్యూషన్స్ ఇన్ని ఉన్నాయి. హైదరాబాద్లో అయితే మామూలుగా లేవు scientific ఇన్స్టిట్యూషన్. కానీ మనం ప్రజా సైన్స్ ఉద్యమ కార్యకర్తలు ప్రశ్నించడం అలవాటు కావాలి కదా. మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా ఇన్ని scientific ఇన్స్టిట్యూషన్ హైదరాబాద్ ఎందుకున్నాయని? మరి ఎందుకు వచ్చిందంటే చాలా మంది తెలియదు. ఈ ప్రాంతం నిజాం పాలనలో ఉండడం వల్ల నిజాం భూమంతా తన దగ్గర పెట్టుకున్నాడు కనుక నిజాం పోయినాక అదంతా ప్రభుత్వ భూమి. అందువల్ల హైదరాబాద్లో ప్రభుత్వ భూమి అడ్డగోలుగా అవైలబుల్ ఉంటాయి, ఏ నగరంలో లేనంత. అందువల్ల దేశంలో ఇన్స్టిట్యూషన్ పెట్టాలని ఎవరు నిర్ణయానికి వస్తే ల్యాండ్ ఎక్కడ దొరుకుతుందంటే హైదరాబాద్లో దొరుకుతుంది. ఎంత కావాలంటే అంత ఎన్జిఆర్ఐ తీసుకో, ఎన్ఐఆర్డి తీసుకో, సిసిఎంబి తీసుకో, ఐఐసిటి తీసుకో, ఈ దేనికి సర్వే ఆఫ్ ఇండియా తీసుకో, ఎన్ఆర్ఎస్ఏ తీసుకో, ఎంత ల్యాండ్ ఇచ్చాడు చూడండి. సో అది కాంటెక్స్ట్ కాదు కానీ ఉదాహరణకు చెప్పాను. మరి ఇన్ని scientific ఇన్స్టిట్యూషన్స్ ఉన్న తర్వాత సైన్స్ ఉద్యమంలో ఆ సంస్థల పాత్ర ఏంటి? ఇప్పుడు ఇందులో ఎంతమంది ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి ఉన్నవారో నాకు తెలియదు. నేను గమనించి మీరు ఒక లెక్క కూడా తీయాలి. ప్రజా సైన్స్ ఉద్యమ కార్యకర్తలు ఈ డెలిగేట్స్లో ఎంతమంది సైన్స్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సైన్స్ చదవని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నా డౌట్, సైన్స్ చదవని వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు. నాలాంటి వాడు ఎలక్ట్రానిక్స్ చదివి సోషల్ సైన్సెస్లోకి వచ్చాను, ఎకనామిక్స్ పాఠాలు చెప్తున్నా. సో ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే, scientific ఇన్స్టిట్యూషన్స్ ప్రజలకు దూరం అయ్యాయి. ప్రజా సైన్స్ ఉద్యమ కర్తవ్యాల్లో ఒకటిగా తీసుకోవాల్సింది సైంటిజం అంటారు. కొత్త వర్డ్ చాలా మంది తెలియదు. సైంటిజం, SCIENTISM. సైంటిజంతో వీళ్ళు బాధపడుతుంటారు. సైంటిజం అంటే this is the characteristic of a scientist, ఇలా బిహేవ్ చేయడం. సైంటిజం, ఎలీటిజం, అఫీషియల్డమ్, బ్యూరోక్రాటిజం, వీటిలో క్యారియరిజం, వీటిలో పడి మన సైన్స్ ఇన్స్టిట్యూషన్స్ ప్రజలకు దూరం అయ్యాయి. సైన్స్ ఇన్స్టిట్యూషన్ ప్రజలకు దూరం అయ్యాయి. భూకంపం వస్తే ఏ ఎన్జిఆర్ఐ శాస్త్రవేత్త ఎంతమంది వచ్చి సమాజంలో తిరిగి, ఎవరైనా టీవీ వాళ్ళు వెళ్ళి మైక్ పెడితే మాట్లాడతారేమో, ఇది భూకంపం ఎందుకొరకు వస్తుందని ఎక్స్ప్లెయిన్ చేశారు? కొండ చర్యలు విరిగి పడితే ఎంతమంది శాస్త్రవేత్తలు బయటకు వచ్చి కొండ చర్యలు ఎందుకు విరిగి పడతాయని చెప్పారు? వరదలు కలిగితే ఎంతమంది శాస్త్రవేత్తలు వచ్చి వరదలు ఎందుకు వస్తాయని చెప్పారు? ఇవాళ ఆస్ట్రాయిడ్ సెప్టెంబర్ 15 ఇవాళ గ్రహ శకలం పడుతుందని తిరుగుతుంది సోషల్ మీడియా. ఇవాళ కాదు, 2029, అది ఇవాళ పెట్టేశారు, ముహూర్తం ముందు మార్చారు. ఎంతమంది శాస్త్రవేత్తలు గ్రహం ఏంటి, గ్రహ శకలం ఏంటి అని రోడ్డు మీద చెప్పారు ఎన్ఆర్ఎస్ శాస్త్రవేత్తలు? అందువల్ల ప్రజా సైన్స్ ఉద్యమ కర్తవ్యాల్లో ఈ scientific ఇన్స్టిట్యూషన్స్ ను అఫీషియల్ డమ్ నుంచి, బ్యూరోక్రటిజం నుంచి, సైంటిజం నుంచి బయటికి తీసుకొచ్చి ప్రజల మార్గాన పట్టించాలి. ఎందుకు ఇది ఎన్నన్నా చెప్పండి, ఒక సైంటిస్ట్ చెప్పినప్పుడు ఉండే.